స్వాగతం.
ఆ, ఆ,
కొన్ని రోజుల్లో ముగింపులో ఉంది, మనం దాన్ని ఎంటర్టైన్మెంట్ చేయాలన్నమాట.
ఆ,
అసలు బిగ్ బాస్ అని చెప్పి రోడ్లు వేపిస్తున్నారు రెండు అసలు లోపల, అది ఏమనుకున్నారు అసలు?
ఆ, ఆ.
అలా అది ఏంటి మరి బిగ్ బాస్ అని చెప్పి రోడ్లు వేపిస్తున్నారు. మన డెమాన్ పవన్ గారు అయితే పాపం ఆయన కష్టాలు వర్ణాతీతం అనమాట. పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, కానీ ఒక ఎథిక్స్ అంటారు కదా, ఆయన గెలిచినా కూడా కూర్చొని ఆయన కోసం బాధపడుతున్నారంటే it's called an ethics అనమాట. సూపర్, మంచిగా అనిపించింది నాకు, గుడ్.
అంటే క- కళ్యాణ్ ఇప్పుడు winner అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు, చాలా మంది winner అని చెప్పి చెప్తున్నారు.
యా అలాంటిది ఏముండదు భయ్యా, till end of the day ఎవరైతే గెలుస్తారని చెప్పానో వాళ్ళే గెలిచారు. కాకపోతే ఏంటంటే అంటే లాస్ట్ ఎవరైతే కెప్టెన్ అయితే వాళ్ళే winner అవుతారని చెప్పి మీరే అనుకుంటున్నారు, అది కాదనమాట. Till end of the day వరకు ఎవరైతే కష్టపడతారో ఫైవ్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరు గెలుతారని చెప్పి అనుకుంటున్నాను అంతే.
బ్రో ఇటుకెళ్ళు బ్రో, మైకిల్ దగ్గర దగ్గర
గతంలో చూసుకున్న మళ్ళీ పల్లవి ప్రశాంత్ కూడా అంతే కదా, ఫైనల్లో క్యాప్టెన్స్ అయ్యిండు, అయితే winner అయ్యిండు.
యా యా
మళ్ళీ ఆ, కళ్యాణ్ కాడంటావా?
ప్రతిసారి జరిగితే అలా జరుగుతుంది మన మనం ఎలాగైతాం, అది కాదు కదా, ప్రతిసారి కాదనమాట.
ఏ ఇటు చూడు బ్రో.
అలా
అంటే ఎ- ఎ- ఎవరాట నచ్చింది దాంట్లో మీకు స్పెసిఫిక్గా?
రోడ్లు వేస్తారు కదా మరి, రోడ్లు లోపల మంచిగా వేస్తాడన్న, ఎవరు చెప్పమంటావా?
ఆ, ఆ, చెప్పు మరి.
పవన్ కళ్యాణ్ వేస్తారు, మంచిగా వేస్తారు రోడ్లు
మా యాంకర్కు ఓన్లీ
ఆ,
ఆయన.
పొలిటికలే
కానీ మంచిగా వేసాడు. కాకపోతే ఏంటంటే రీతు బాధ మనం చూడలేకపోతున్నాము, ప్రతిదానికి ఏడ్చేస్తా ఉంది.
ఎండ్ అయితే అట్లయితే
అంటే డిమాండ్ ఫోన్కి ఏం ఆడుతున్నా, రీతు ఆడుతున్నా, మాకు అర్థం కావట్లేదు.
ఏ-
ఈయన ఏడ్చింది కాసేపు ఏడ్చాడు, ఆమె ఎందుకు అంతలా ఏడుతుందో. She's crying, I don't know why.
ఈ Week ఎలిమినేషన్ ఎవరైతే అన్నారు?
bonding అండి, బాండింగ్ అన్నా బాధపడరా ఏంటి?
ఏంటి
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరైతే
బాండింగ్లో ఉన్నారు కదా మరి.
అది ప్రేమ, లవ్వు, ఇష్కు, కాదలు ఏమైనా అనుకోండి, అది ప్యూర్ లవ్ అని నాకు ఈ రోజే ఈ రోజే నిన్ననే తెలిసింది అనమాట. అంటే ఇన్ని రోజులు ఏదో సపోర్టింగ్ ఏదేదో ఏదేదో అనుకునేటోన్ని, అది లాస్ట్ నాకు నాకు కూడా తెలిసింది.
ఏమో నేను కూడా వినలేదు.
వాళ్ళ అనుబంధం బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలాగే చాలా చక్కగా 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 ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటానమ్మా.
రీతు వాళ్ళ
sanjana రీతు గురించి ప- ఆ నాగార్జున గారు ఫైర్ అయ్యారు కదా, ఏమంటారు?
sanjana రీతు గారి గురించి
నాగార్జున గారు ఫైర్ అయ్యారు కదా ఈరోజు.
కొట్టుకోండి, చంపుకోండి, వేసుకోండి, జనాలకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్.
చావండి
ఫ్యామిలీ ఫ్యామిలీ వీక్ ఎత్తేనేమో టీఆర్పీ రేటింగ్ తగ్గిపోయింది అంటే జనాలు చూస్తున్నారు అనమాట. అంటే కొట్టుకుంటేనే జనాలు చూస్తున్నారు, అది జనాలకి ఇష్టం. ఇద్దరు కొట్టుకుంటుంటే చూడడం జనాలకి ఇష్టము, అలాగే చూస్తాను అనుకోండి. అది
సో కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు కదా లాస్ట్ వీక్, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు లాస్ట్ ఫైనల్ గా?
చాలా చక్కగా చక్కగా అయ్యాడు. ఓకే ఫైన్, అంటే మంచిగా అయ్యాడు భయ్యా. అంటే చెప్పారు కదా టిల్ ఎంటీ దేవరికి ఎవరైతే గెలుస్తారో వాళ్ళే ఉంటారు. కాకపోతే హిమాలయన్ అవుతాడు అనుకున్నాను, మన వెన్నుపోటు పొడిచినట్టు కట్టప్ప బాహుబలి వెన్నుపోటు పొడిచినట్టు ఈయన డిమాండ్ పైన వచ్చి, sorry who is who is he I forget that they are demand Pavan push
Demon Pavan.
కరెక్టే చెప్పినావు మళ్ళీ మళ్ళీ చెప్పకుండా.
like మర్చిపోయానులే కానీ ఆయన పొడిచాడు కదా, చాలా బాధాకరం అనుకోవచ్చు. హిమాలయన్ కూడా ఏడ్చాడు, అది వేరే విషయం అనుకోవచ్చు. హిమాలయన్ వెళ్తే చూడాలని, అంటే కొంతమంది ఏదో చేస్తే చూడాలని, ఇంకోటి ఏదో అంటే నవ్విస్తే నవ్వాలని అనిపించేది ఎవరైనా ఉన్నారంటే హిమాలయన్ అనమాట. I love హిమాలయన్ అన్న, why because బలా చాం చమకు రా తబ్బుళ్ళు అన్నాడు కదా, అది మంచిగా అనిపించింది.
ఓకే,
ఓకే మళ్ళీ రీతు చౌదరి ఒక డైలాగ్ వేసింది, ఏంటి అప్పుడు నువ్వు చేసిన తప్పు అయితే ఇప్పుడు నేను, అది పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటుంది, విన్నారా మీరు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది.
అప్పుడు మా నాకు చేసింది తప్పు అయితే ఇప్పుడు నువ్వు చేసింది కూడా తప్పే అత్త అని చెప్పి ఈ డైలాగ్ ఎక్కడ రిపీట్ అయిందంటే నిన్న రీతు చౌదరి ఉందనమాట. అప్పుడు నువ్వు చేసింది కరెక్ట్ అయితే ఇప్పుడు నేను చేసింది కరెక్ట్ అని చెప్పింది కదా. అంటే రీతు చౌదరి గారు సినిమాల్లోనే ఉంటుందన్నమాట. ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయండి అయ్యా, డిస్కరేజ్ చేయొద్దండి. అది
ఓకే, thanuja వర్సెస్ Kalyan ఇద్దరులో ఎవరు ఫేరు అన్ఫేరు?
Tanuja fair, Tanuja sorry Tanuja unfair అనమాట.
ఎందుకు Tanuja?
ఎందుకంటే ఏమనుకో నాకు నచ్చదు భయ్యా ఆమె, ఒక్కోసారి నాకు నచ్చలేదు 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 అంతే, అది నచ్చదు ఆమె, నాకు ఇష్టం లేదు అంతే.
ఎందుకు ఎందుకు నచ్చ
నా లోపల చెప్పుకోవడానికి అనుభూతులు
సో
చాలా మంది చాలా మంది ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదుగా.
ఉన్నా పర్లేదు, ఇమ్మాలనకే సపోర్ట్ చేస్తాను, ఏమన్నా అభ్యంతరమా? ఏం లేదు. ఇమ్మాలన్న గెలుస్తాడు టిల్ ఎండ్ ఆఫ్ the వరకు, అది స్టోరీ అనమాట.
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్ ఫస్ట్ ఫస్ట్ ఇమ్మాలన్న, ఇమ్మాలన్న ఫస్ట్ విన్నరు. దాని తర్వాత తనుజ గారు నచ్చకపోయినా కూడా తనుజ గారిని సపోర్ట్ చేస్తాను నేను కూడా. ఎందుకంటే ఆమె కొద్దిగా గేమింగ్ పరంగా వచ్చినప్పుడు కొద్దిగా ఎఫెక్ట్, అంటే కొంతమంది ఏంటంటే ఓడిపోతే వాళ్ళు ఓర్చుకోలేనమాట, ప్రతిరోజు గెలుపు కోసం ముందుకెళ్తూ ఉంటారు అనమాట. అలాంటిది ఎవరిలోనే చూశానంటే ఇందులో మా సార్ ఉండేటోడు అనమాట. మీకు దెబ్బలు పడతారా బాబు చదువుకోకపోతే, అలవాటు పడిపోతున్నారా మీరు అని చెప్పేటారు అనమాట. అంటే ఆయన ప్రతిరోజు ఎవరినో గెలిపించాలనో ఆయన గెలవాలని కోరుకుంటారు అనమాట. అలా అనిపించింది ఎవరన్నా ఉన్నారంటే మళ్ళీ దాని తర్వాత తనుజ గారు ఉన్నారనమాట. అంటే ప్రతి దానికి తపన పడుతుంది అనమాట, నేనే గెలవాలి, నేనే ఆడాలి, ఆ సెల్ఫ్ అనరు, గెలవాలి అని చెప్పి కోరుకుంటుంది కదా, ఆమె కొంచెం నచ్చింది. దాని తర్వాత kalyan padala గారు మంచిగా ఆడారు గేమ్ అయితే, ఓకే ఫైన్. దాని తర్వాత డిమాండ్ పవన్ గారు, ఇంకెవరున్నారు, భరణి గారు, నాకు భరణి గారు కానీ సుమన్ శెట్టి గారు కానీ ఓకే.
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు ఎవరు?
elimination Divya గారు. లాస్ట్ వీక్ ఏం జరిగింది, ఆమె అప్పుడు తీసేసాడు, రెచ్చగొట్టుకో నా రెచ్చగొట్టుకో అని చెప్పి.
డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు కదా, డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు కదా,
డబుల్ ఎలిమినేషన్ అయితే తనుజ ఎవరు తీసేది, దివ్య గారిని, దివ్య గారు వెళ్ళిపోతారు అనుకుంటాను. ఎందుకంటే కొద్దిగా ఇంకా ఇంకొకరు ఎవరు ఎవరెవరో నాకేం తెలుసు, మీరు అడిగితే మీకు తెలిసింది కూడా నాకే తెలుసు.
ఇంకొకరు ఎవరు?
సుమన్ అంటున్నారు, సుమన్ శెట్టి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది మరి?
సుమన్ శెట్టి గారిని ఎట్లా పంపిస్తారు భయ బయటికి?
సంజన బెటరా?
రామ్ అయ్యా సుమన్ శెట్టి అన్న తక్కువ చేయమాకడా నా బాబు, ఇంతే ఉంటాడు హైట్ ఖాళీ, మొత్తం దుమ్ము లేపేస్తాడు అన్నమాట. చూసారా మీరు ఆల్రెడీ, అంటే చిన్న డైలాగులతోటి ముందుకెళ్తాడు, ట్రోలింగ్ కాదు ఇది, అన్న కోసం నేను మనస్ఫూర్తిగా చెప్తాను రామ్ అంటే చిన్న డైలాగ్స్ అనమాట. అలాంటి సినిమాతోటి ఆయన ముందుకు వెళ్తూ ఉంటాడు వెళ్తూ ఉంటాడు. ఓకే చంటి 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 ఓకే దా ఫస్ట్ చెప్పేది నువ్వు, నేను యాంకర్ అనమాట. ఏరా ఏరా ఎలా రా ఎలా రా ఇన్నాళ్ళు ఎక్కడ ఇది తప్ప వేరేది చెప్పు.
ఇది ఒకటే.